ఉపన్యాసము గజేంద్ర మోక్షము చెప్పండి అని మరి భక్తులు ప్రశ్నించినారు. కావున ఉపన్యాసంలోకి వెళుదాం. ఓం తత్సత్. ఓం భాగవతం ఆశ్రమంలో భాగవత సప్తాహమును నిర్ణయిస్తున్నారు పరమ భక్తాగ్రేశ్వరులు. ఆ భాగవత రసామృతమును గ్రోలుతూ అందరి ద్వారా గ్రోలిస్తూ ఉన్నారు. ఈ భాగవత రసమును భాగవతము వింటే చాలు, భాగవతమనే శబ్దము పలుకుతూ పలుకుతూ భాగవతము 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 భాగవతమని పలుకుతుండగా పలుకుతుండగా బాగైపోతారు, వాళ్ళు ముక్తాత్ములైపోతారు, భవబంధ విముక్తులైపోతారు. భాగవతము అనే శబ్దమును స్మరించిన భవబంధ విముక్తులైపోతారు. భాగవతం నామములో అలాంటిది. ఈ భాగవత నామస్మరణ చేసినా చాలు భవబంధ విముక్తులైపోతారు. ఆ భాగవతోత్తములైన భక్తులు భక్త విజయమును, భక్తులకు విజయాన్ని కలిగించినాడు ఆ పరమపురుషుడు, ఆ నారాయణుడు. ఆ భక్తుల భాగవతోత్తముల కథలు వింటే చాలు ఈ భాగవతమని కలశమును, అమృతము, భాగవతామృతమును ఎవరు త్రాగినా సరే విన్న వాళ్లకు అంతే పుణ్యము, చెప్పిన వాళ్లకు అంతే పుణ్యము, అది చేయించిన పుణ్యాత్ములకు అదే పుణ్యము. స్వామి, చెప్పిన వాళ్ళకు, విన్న వాళ్ళకు, చేయించిన వాళ్ళకు అందరికీ అంతే పుణ్యం ఉంటుందా? ఇది ఎక్కడి ధర్మము? కొంచెం ఎక్కువ పుణ్యం ఉండొచ్చు కదా శ్రమించిన వారికి అంటే, ఒక భాగవత అమృత సరస్సు ఒక కలశం ఉన్నది. ఆ భాగవతం అనే ఒక కలశం పైకి ఒక్క తేనెటీగ వెళ్ళి ఆ అమృతమును త్రాగుతూ లోపలికి టక్కున మునిగిపోయింది. ఒక తేనెటీగ అమృతము త్రాగాలని చెప్పి అమృత కలశంలోకి దూకింది, మునిగిపోయింది ఒకటి. అయ్యో అది మునిగిపోయింది, ఎప్పుడు ఈ భాగవతం చదువుతుంటే భార్య పిల్లలు దూరం అయిపోతారు, అప్పుడప్పుడు చీనిపోవచ్చులే, అప్పుడప్పుడు ఈయన మళ్ళీ టక్కుని వెళ్ళిపోవచ్చులే, అందులో ఉంటే మనకు కుదరదు అనేవాళ్ళు ఒక్క తేనెటీగ వచ్చి కొంచెం కొంచెం అంచుకెళ్ళి కొంచెం కొంచెం తాగుతూ వెళ్ళిపోతున్నది ఒక తేనెటీగ.
అప్పుడు ఆ అమృతములో, ఆ అమృత కలశంలో త్రాగుతూ మునిగిపోయింది. అది చనిపోయిందా బ్రతికిందా? అది బ్రతుకుతుంది. అమృతం త్రాగుతూనే చాలు చిరంజీవి. అది మునిగింది. ఒకటి ఏం చేసిందంటే కొంచెం కొంచెం త్రాగుతూ వెళ్ళిపోతూ వచ్చింది ఆ తేనెటీగ. ఆ అమృతము కలశంలో మునిగినా అంతే పుణ్యము, త్రాగినా అంతే పుణ్యము ప్రాప్తిస్తుంది. భగవన్నామామృతము విన్నవారికి, చదివిన వారికి, వినిపించిన వారికి భగవంతుడికి అందరికీ సమానమైన పుణ్యము ప్రసాదిస్తాడు. భగవంతుల్లో ఉన్నటువంటి సమత్వ బుద్ధి, ఆ భగవంతుల్లో ఉన్న కరుణాకటాక్షము. అందుకోసమే ఈ భాగవతం అనే రసామృతాన్ని మీరు గ్రోలుతూ ఉన్నారు. ఈ భగవంతుని కథలు వింటే చాలు. ఏ కథల యందు పుణ్య శ్లోకుడు హరి చెప్పబడును సూరిజనముచే ఆ కథలు పుణ్యకథలని ఆకర్ణింతురు పెద్దలతి హర్షమునన్. ఓ శుకయోగీంద్రుల వాని పరీక్షిత్తు మహారాజు ప్రశ్నించినారు, స్వామి, ఏ పండితోత్తములైన భాగవతోత్తములైన పుణ్యపురుషులు హరికథలు చెప్పుచుండగా, ఆ శ్రీహరి మహిమలు చెప్పుచుండగా వినాలని ఆనందం కలుగుతుంది స్వామి. మునినాథ, ఓ మహర్షి, ఒక గజేంద్ర మోక్షం అనేది ఒకటి ఉన్నది. ఆ గజేంద్ర మోక్షము ఆ నీరాట వనాటములకు పోరాటం బెట్లు గలిగి పురుషోత్తము చే నారాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్రకుంజరమునకు. స్వామి, అడవిలో తిరుగుచున్నటువంటి ఏనుగు నీటిలో విహరిస్తున్నటువంటి మొసలికి ఎక్కడైనా యుద్ధం జరుగుతుందా? ఇది చెప్పటానికి లేదా? అడవిలో ఉన్నది నీటిలో ఉన్నది ఎలా జరిగింది స్వామి? ఈ గజేంద్ర మోక్షము హరి ఆ భక్తుని రక్షించినారని అంటూ ఉన్నారు. ఆ కథ వినిపించుము స్వామి. ఏ కథలయందు పుణ్యశ్లోకుడు హరి చెప్పబడును సూరిజనముచే ఆ కథలు పుణ్యకథలని ఆకర్ణింపుదురు పెద్దలతి హర్షమునన్. మునినాథ ఈ కథాస్థితి వినిపింపుము వినక నాకు వేడుక బుట్టెన్ వినియద కర్ణేంద్రియముల పెనుపండువు చేయుమనము ప్రీతిన్ బందన్. నాకు చెవులకు ఆనందము పండుగ చేయుము స్వామి. నా మనసు ఉల్లాసముగా ఉండేలాగున ఆనంద సాగరంలో ఆ భగవంతుని యొక్క పాద పద్మలు ఎందు నా మనసు నిమిడీకృతమై ఉండేలాగున, నిశ్చల స్థితిలో ఉండేలాగున అట్టి కథను నాకు వినిపించుము స్వామి అని చెప్పి పరీక్షిత్తు మహారాజు శుకయోగీంద్రుల వారిని ప్రశ్నించినాడు గజేంద్ర మోక్షము చెప్పమని. పరీక్షిత్తు.